MPJ news కి స్వాగతం. పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామానికి నకరికల్లు మండల తహసీల్దార్ పుల్లారావు, ఇన్ఛార్జ్ ఎంపీడీవో విజిట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నకరికల్లు మండల తహసీల్దార్ పుల్లారావు మాట్లాడుతూ రాష్ట్రంలో గాని, జిల్లాలో గాని, మండలంలో గాని, గ్రామంలో గాని యూరియా కొరత ఉండకూడదు అనే ఉద్దేశంతో గుండ్లపల్లి గ్రామంలో విజిట్ చేయడం జరిగిందని అన్నారు.
నేను నకరికల్లు మండలం తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. శ్రీయుత జిల్లా కలెక్టర్ పల్నాడు వారి ఆదేశముల మేరకు నేను, నకరికల్లు ఎంపీడీఓ గారు మేము మీ గుండ్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, మండలంలో కానీ యూరియా కొరత ఉండకూడదు అనే ఉద్దేశంతో మీ గ్రామంలో విజిట్ చేయడం జరిగింది. అందుకే రైతులతో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాము. మీరు ఎవరు కూడా అపోహ పడవద్దు. ఎందుకంటే మనకి గ్రామాలకు కానీ మన మండలానికి కానీ కావాల్సినంత యూరియా సప్లై అవుతుంది. అన్ని గ్రామాలకి విత్ ఇన్ టైంలో మీ నిర్ణీత సమయంలో మీకు యూరియా వస్తుంది. మీ గ్రామానికి కూడా రైతు సేవా కేంద్రానికి అంతకుముందు ఒక 20 క్వింటాలు, ఆ తర్వాత ఇంకొక 20 క్వింటాలు, 20 టన్నులు, అంతకుముందు ఒక 20 టన్నులు అట్లా చాలా రావటం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మీకు అవసరం మేరకే మీరు యూరియా తీసుకోండి, బస్తాలని, బ్యాగ్స్ని. తర్వాత మీరు ఎక్కువగా 2 ఎకరాల పొలం ఉన్నోళ్ళు ఒకేసారి 5 బస్తాలు, 4 బస్తాలు తీసుకొని నెక్స్ట్ రెండో పంటకు, లేకపోతే మొక్కజొన్న వేయటానికో, లేకపోతే రబీ పంటకో వాటి కోసం పెట్టి మీరు ఇంట్లో స్టాక్ అనేది పెట్టుకోవద్దు. మీకు ఎంతైతే అవసరం ఉందో, ఇప్పుడు ఒక ఎకరానికి ఒక బస్తా అవసరం ఉందనుకోండి, అంతవరకే తీసుకోండి, కానీ ఎక్కువ తీసుకోబాకండి. ఎందుకంటే మిగతా రైతులు ఇబ్బంది పడకూడదు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా మీకు ఎలాంటి స్కేర్సిటీ మాత్రం ఉండదు. బయట చెప్పేటువంటి మాటలు కానీ అవన్నీ అపోహపడవద్దు, నమ్మవద్దు అనమాట. మీకు ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మీకు మాత్రం డెఫినెట్గా మీకు యూరియా మాత్రం మేము అందజేస్తాము. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే మీరు మండల మీ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ని మీరు సంప్రదించవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఉన్నట్టయితే మీరు మండల కార్యాలయానికి వచ్చి మా అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, ఎంపీడీఓ గారిని కానీ, లేకపోతే తహసీల్దార్ గారిని కానీ మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరడమైనది. అక్రమంగా స్టాక్ ఉన్నా సరే ఏదన్నా వాళ్ళు బ్లాక్ మార్కెట్ చేసి ఒక ఎంఆర్పి రేటు కన్నా, అంటే 266 రూపాయలు చిల్లర ఉంది కదా, అంటే 270 రూపాయలు వేసుకోండి. ఆ 266 రూపాయల కన్నా ఎక్కువగా అమ్ముతున్నట్టయితే మీరు వెంటనే మాకు తెలియపరచండి అన్నమాట. కాబట్టి గుండ్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ మీకు యూరియా కొరత ఎలాంటిది కూడా ఉండదు. మీరు ఎలాంటి అపోహలు కూడా పడద్దనమాట. ప్రభుత్వం నుంచి మనకు కావాల్సినంత, మీ పొలాలకు కావాల్సినంతగా మనకు యూరియా సప్లై అవుతుంది. కాబట్టి టైం బై టైము ఒక 2-3 రోజులు అటు ఇటుగా మనకి లోడ్లు వచ్చిన తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మనకు ఉన్నటువంటి పాయింట్ ద్వారా మీకు సప్లై చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి రైతులు మొత్తం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాకపోతే బయట కొంతమంది వ్యక్తులు దాన్ని ఒక హైలైట్ చేసేసి దాన్ని ఇచ్చేస్తున్నారు తప్ప అలాంటి కూడా అపోహలు కూడా మీరు నమ్మవద్దు.
ఎన్నిసార్లు పొడుగు.